అందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్యకి పునఃస్వాగతం. ఈనాటి ముఖ్య ముఖ్యలో గాయత్రి మంత్రం గురించి తెలుసుకుందాం. గాయత్రి మంత్రం స్త్రీలు చదవకూడదు, కొన్ని వర్గాల వారు కూడా చదవకూడదు, అది కేవలం కొన్ని వర్ణాల వారికి మాత్రమే పరిమితం అని చెప్తూ ఉంటారు. ఉపనయనం చేసినప్పటి నుంచి మాత్రమే గాయత్రి మంత్రం చేయాలి, అంతకు ముందర వీల్లేదు అని కూడా చెప్తారు ఆ వర్ణాల వారికి కూడా. ఉపనయనం చేస్తేనే యజ్ఞోపవీతం వేసి, యజ్ఞోపవీతం వేసిన తర్వాత వేసిన ముందర తండ్రి కొడుక్కి, తండ్రి మాత్రమే ఇక్కడ గురువు అండి ఉపనయనంలో, తండ్రి గురువు పాత్ర ధరించి కొడుకుకి రహస్యంగా చెవిలో గాయత్రి మంత్ర ఉపదేశం చేస్తాడు. ఇది మామూలుగా మనం అన్ని చోట్ల చూస్తున్నటువంటి ఈనాటి పద్ధతి. నిజంగానే శాస్త్రాల్లో ఇదే విధంగా ఉన్నదా? అర్థమైందా? ఇదే విధంగా ఉన్నదా? ఏ వేదంలో కానీ ఈ విధంగా చెప్పబడిందా? అంటే తండ్రి గురువు ఓకే, అంతవరకు యథార్థం. కానీ స్త్రీలకు లేదు, ఇతర వర్ణాల వారికి లేదు అని ఎక్కడైనా చెప్పబడిందా? ఇది కొంచెం ప్రశ్న పుట్టించేటటువంటి, ఆసక్తి రేపేటటువంటి అంశం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎక్కడ చూసినా, ఏ శాస్త్రంలో చూసినా స్త్రీలకి గాయత్రి మంత్రం చదవద్దు అనేటటువంటి సూచన కానీ నియమం కానీ ఎక్కడా లేదు. మరి ఎక్కడా లేనప్పుడు మరి ఇక్కడ మనకి మాత్రమే ఎందుకు అనేది ఒక ప్రశ్న. ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ ఈ గాయత్రి మంత్రం అందరూ చదవటానికి వీల్లేదు, ముఖ్యంగా స్త్రీలు చదవటానికి అస్సలు తప్పు, ఇంకా అసలు వీల్లేదు. కొన్ని వర్ణాల వాళ్ళు కూడా ఎవరినైతే సమాజంలో ప్రస్తుతానికి నిమ్న వర్ణం అంటున్నామో వాళ్ళ అసలు చదవటానికి వీల్లేదు, కేవలము బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి మాత్రమే. అంటే చాతుర్వర్ణం అని ఏవైతే నాలుగు అనుకుంటున్నామో ఆ నాలుగిట్లో మొదటి మూడింటికి మాత్రమే ఉపనయన అర్హత కానీ, ఈ యజ్ఞోపవీత ధారణ అర్హత కానీ, మళ్ళీ మంత్రోపదేశం చేసుకునే అర్హత కానీ, మంత్రోపదేశం అంటే గాయత్రి మంత్రోపదేశం చేసుకునే అర్హత కానీ ఉన్నది అని అందరికీ బాగా జనంలో పూర్తిగా ప్రచారంలో ఉన్న విషయం. ఒక్క విషయం మాత్రం అందరూ బాగా జ్ఞాపకం పెట్టుకోండి, శాస్త్రంలో ఉన్నది వేరు, ఆచారంలో ఉన్నది వేరు. ఆచారం అంటే ఆచరించేది. ప్రస్తుతం మనం ఏది ఆచరిస్తుంటే అదే ఆచారం. సంప్రదాయం అంటే ఒక కుటుంబంలో వస్తున్నటువంటి ఒక అనూచానంగా తరతరాలుగా వస్తున్నటువంటి ఒక పద్ధతి, అది సంప్రదాయం. సంప్రదాయంలో కానీ ఆచారంలో కానీ ఉన్నవి శాస్త్రంలో లేకపోవచ్చు, ఆ కుటుంబంలో చెప్పుకుంటారు. ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ చెప్తా. సాధారణంగా చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక ఉద్దేశంతో చేసుకోవాలనుకున్నా సత్యనారాయణ వ్రతం చేసుకోవటం చాలా ఆచారం అందరికీ. కానీ తమాషాగా మా భట్టిప్రోలు వంశంలో సత్యనారాయణ వ్రతం ఆచారం లేదండి. సత్యనారాయణ వ్రతం చెయ్యకూడదు అని కూడా మా అత్తగారికి వాళ్ళ అత్తగారు చెప్పారు, మా అత్తగారు నాకు చెప్పారు, నేను మా కోడళ్ళకి చెప్పాను. అర్థమైందా? అంటే ఇది సంప్రదాయం. సంప్రదాయం అంటే ఏంటి? మన కుటుంబంలో ఇది వద్దు అంటే ఎప్పుడో ఏదో తెలియదు, ఎక్కడ జరిగిందో తెలియదు, ఇది చేసుకున్నందువల్ల ఏదో చెడు జరిగి ఉండొచ్చు, కనుక ఇది చెయ్యొద్దండి, మనకి అచ్చిరాదు అని చెప్పటం అనమాట. అర్థమైంది కదా? కనుక శాస్త్రం వేరు. శాస్త్రం ప్రకారం ఇంట్లో శుభకార్యం జరుగుతున్నా, లేకపోతే ఏదన్నా ఆపద వచ్చినా, ఏదన్నా మొక్కుకున్నా, ఏ సందర్భానికైనా సరే సత్యనారాయణ వ్రతం చేసుకోవటం శాస్త్రం చెప్పింది. సంప్రదాయం వేరు, శాస్త్రం వేరు, ఆచారం వేరు. ఆచారం అంటే ఏంటి? మనం ఏది ఆచరిస్తుంటే అదే ఆచారం. ప్రస్తుతం సమాజం అంతా ఏం ఆచరిస్తోంది? ఆడవాళ్ళకి గాయత్రి లేదు, అంతేకాదు కొన్ని వర్ణాల వాళ్ళ కూడా గాయత్రి లేదు. ఇది ఆచారం. ఈ ఆచారానికి ఎక్కడ శాస్త్రబద్ధత లేదు, శాస్త్ర ప్రమాణం లేదు. అది గమనించాలి అందరూ. ఆ మధ్యన ఒకసారి నేను వితంతువులు బొట్టు పెట్టుకోవచ్చు, వాళ్ళకి బొట్టు తీయమని ఎక్కడా లేదు అని చెప్తే చాలామంది అమ్మో ఇంకేముంది, వీళ్ళందరూ కలిసి కొత్తగా ఆ శాస్త్రాలన్నీ మంట కలిపేస్తున్నారు, ఆచారాలన్నీ నాశనం చేసేస్తున్నారు అని కూడా వచ్చింది మాకు పేరు. నాకును ఆ తెలుగు క్యాపిటల్ భక్తి టీవీలో చేసినప్పుడు ఆ శ్రీలక్ష్మి గారికి మా ఇద్దరికి ఈ మాటలన్నీ వచ్చినాయి. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, శాస్త్రం వేరు, ఆచారం వేరు, సంప్రదాయం వేరు. శాస్త్రంలో ఉన్న విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడు అందరూ ప్రతి వాళ్ళు ఇంటింట రకరకాల పూజలు చేసుకుంటారు కదా. ఏది చేసుకున్నా చేసుకోకపోయినా విఘ్నేశ్వరుడికి వినాయక చవితి నాడు పూజ చేసుకుంటున్నాం కదా. అలాగే శుక్రవారం నాడు, శ్రావణ శుక్రవారం నాడు, శ్రావణ మంగళవారం నాడు లక్ష్మీదేవికి గౌరీదేవికి పూజ చేసుకుంటున్నాం కదా. మరి అప్పుడు ఆ పూజలో షోడశోపచారాలలో యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారా లేదా? ఉపవీతం సమర్పయామి అని ఒక ఉపవీతాన్ని ఇస్తున్నారా లేదా? దేవతకి ఒక్కొక్కసారి ధరింపజేస్తున్నారా లేదా? ఏది ఆ సమయానికి లేకపోతే ఉపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి అని అక్షతలు వేస్తున్నారా లేదా? అంటే ఏంటి, దేవతలకి మనం స్త్రీ దేవతలకి కూడా తులసి కళ్యాణం చేసేటప్పుడు చక్కగా తులసి చెట్టుకి తులసి పూజ చేసేప్పుడు ఉపవీతం వేస్తున్నారా లేదా? స్త్రీ దేవతలకి కూడా లక్ష్మీదేవి కానీ, గౌరీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, తులసి కానీ ఎవరికైనా సరే మనం చక్కగా ఉపవీతం సమర్పిస్తున్నాం. ఉపవీతం ఎప్పుడు షోడశోపచారాల్లో ఉన్నవన్నీ ఏమిటంటే, ఏవైతే మనకి మనం చేసుకుంటామో, ఏవైతే మన ఇంటికి వచ్చిన అతిథికి అందరికీ చేస్తామో, ఎవరైనా సరే అతిథి దేవో భవ కదా, అదే ఆ అతిథి ఎవరనేది కూడా మనం చూడం, ఎవరికి చేస్తామో అవన్నీ అక్కడ దేవతకు ఆచరిస్తాం అనేది షోడశోపచారాల్లో పద్ధతి. షోడశోపచారాలు అనండి, పంచోపచారాలు అనండి, మూడే ఉపచారాలు చేయండి, ఒక్కటే నమస్కారం చేయండి, ఏదైనా సరే మీ ఇష్టం. ఇంకా కావాలంటే ఇంకా బోలెడు ఉపచారాలు చేయండి. ఎన్ని చేసినప్పటికీ మనకి మనం ఏం చేసుకుంటున్నాము అంటే, మనం అన్నం తింటున్నాం కనుక మన దేవతకి నైవేద్యం పెడుతున్నాం, మనం తింటున్నాం. మనం స్నానం చేస్తున్నాం, దేవతకు కూడా అభిషేకం చేస్తున్నాం, అంతే కదా. మనం కాళ్ళు కడుక్కుంటున్నాం, దేవతకు కూడా పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అంటున్నామా? అదే విధంగా యజ్ఞోపవీతం సమర్పిస్తున్నామంటే మీకు యజ్ఞోపవీత ధారణ లేందే, యజ్ఞోపవీతం ధరించేటటువంటి అర్హత లేందే ఎట్లా సమర్పిస్తారు? కనుక అందరికీ యజ్ఞోపవీత ధారణ చేసే అధికారము ఉంది. ఆ సంప్రదాయం అంటే ఆ పద్ధతి కూడా మన పురాణాల్లో నుంచి గత తరతరాలుగా వస్తున్నది. మరి ఇదంతా ఎక్కడ పోయిందండి? మధ్యలో మనం ఎవరం వేసుకోవట్లేదే, నేను కూడా వేసుకోవట్లేదు కదా యజ్ఞోపవీతం, మరి లేదు కదా అంటే ఎప్పుడైతే నెమ్మది నెమ్మదిగా సమాజం మ్యాట్రియార్కీ నుంచి ప్యాట్రియార్కీకి, అంటే మాతృస్వామ్యం నుంచి పితృస్వామ్యానికి వెళ్ళిందో, ఆ సందర్భంగా కొన్ని పద్ధతులు మగవారికి అనుకూలంగా మలచబడ్డాయి. అప్పటికున్న సమాజానికి సందర్భంగా, లేకపోతే ఆ రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు అనుకోండి, ఎన్ని స్వార్థ ప్రయోజనాలకు అనుకోండి, ఏదైనా సరే అనుకూలంగా రాయబడ్డాయి. మధ్యలో మన భారతదేశానికి కొన్ని ఇతర ప్రాంతాల నుంచి ఎడారి మతాలు కూడా వచ్చాయి. అబ్రహాం మతాలు అంటారు వాటిని. ఈ మతాలలో పితృస్వామ్యం ఎక్కువ. ఈ పితృస్వామ్యం వారికి ఆ పద్ధతులే మనం కూడా నెమ్మది నెమ్మదిగా ఇప్పటికి కూడా చూడండి, మనకి నిర్జల ఏకాదశి అని ఒకటే ఉంటుంది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే జలం కూడా తీసుకోకుండా ఉపవాసం చేసే పద్ధతి. మిగిలినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకోవచ్చు. కానీ వాళ్ళు ఇతర మతస్థులు కొన్నాళ్ల పాటు అసలు ఉమ్మి కూడా మింగకుండా చేస్తారంటే ఇక్కడ వీళ్ళు కూడా ఆ పద్ధతులు మొదలు పెడుతున్నారు. అంటే ఏంటి, అవతల వాళ్ళ పద్ధతులకి తొందరగా అడాప్టివ్గా ఉండటం అనేది హిందువులకి ఆచారం పద్ధతి. అది అలా అలవాటు అయిపోయింది అంతే. ఎందుకు అలా అలవాటు అయింది అనే దానికి ఒక కారణం లేదు, రీజనింగ్ లేదు, హేతుబద్ధత లేదు, అలా అలవాటు చేసేసుకున్నాం అంతే. అదేవిధంగా స్త్రీలకు అప్పటిదాకా ఉన్నటువంటివన్నీ మన పురాణాలు తీసి చూస్తే గార్గి, మైత్రేయి, కాత్యాయని ఇలాంటి కొంతమంది ఋషిమణులకి వాళ్ళకి ఉపనయనం ఉంది, వాళ్ళు గాయత్రి మంత్రం పఠించారు, మననం చేశారు. కనుక అప్పుడున్నది మధ్య ఇప్పుడు లేదు, మధ్యలో ఎలా పోయింది? మరి ఇప్పటికి కూడా ఉన్నది అంటానికి ఉదాహరణగా మనం వినాయక చవితి నాడు వినాయకుడికి యజ్ఞోపవీతం వేస్తున్నాం, శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి యజ్ఞోపవీతం వేస్తున్నాం, శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవికి యజ్ఞోపవీతం వేస్తున్నాం, వసంత పంచమి నాడు సరస్వతికి యజ్ఞోపవీతం వేస్తున్నాం, తులసి పూజ రోజున తులసికి యజ్ఞోపవీతం వేస్తున్నాం. వేయట్లా? ఎలా వేస్తున్నాం? మరి ఈ స్త్రీ దేవతలకి యజ్ఞోపవీతం వేసుకునే అర్హత ఎక్కడిది? మరి ఉన్నది కదా, అసలు ఉంటేనే కదా ఇవన్నిట్లో ఇవన్నీ రాయబడ్డాయి. కనుక అందరికీ యజ్ఞోపవీత ధారణ ఉన్నది, గాయత్రి మంత్రం కూడా ఉన్నది. యజ్ఞోపవీతం వేసుకోవాలంటే ఉపనయనం చేయాలి. పెద్దలు ఉపనయనం చేస్తే వాళ్ళు యజ్ఞోపవీతం వేసుకోవచ్చు. కులానికి మళ్ళీ లింగానికి దీనికి ఎక్కడా నియమం లేదు, ఆ కులం వాళ్ళు వేసుకోకూడదు, ఈ లింగం వాళ్ళు వేసుకోకూడదు అని. కనుక అందరికీ ఉన్నది. ఈ మధ్యన ఏం చేశారు, ఇవన్నీ ఎందుకంటే ఇన్ని రకాలొద్దు, సర్వగాయత్రి అని ఒక గాయత్రి మంత్రం చెప్తాం. ఆ సర్వగాయత్రి చేసేసుకుంటే ఇంకా వాళ్ళకి ఇంకేం గాయత్రి చేయకపోయినా ఆ రక్షణ వాళ్ళకి లభిస్తుంది అనేటటువంటి ఒక మంత్రాన్ని ఇచ్చారు. అదేంటి, సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఈ మంత్రం చెప్పి ఇది సర్వదేవతలకి పనికొస్తుందండి, సర్వ కులాల వాళ్ళకి పనికొస్తుందండి, సర్వధర్మాల వాళ్ళకి, ధర్మం కూడానండి, ఏ ధర్మం వాళ్ళైనా సరే సర్వధర్మాల వాళ్ళకి పనికొస్తుందండి, అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ చేసుకోవచ్చండి అని ఒక కొత్త నియమం ప్రవేశపెట్టారు. అది చాలామంది చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఇస్కాన్ వంటి సంస్థలు, మళ్ళీ చిన్మయ మిషన్ వాళ్ళు, సత్యసాయి సేవా సంస్థలు, వీళ్ళు చక్కగా అందరికీ ఇస్కాన్ గురించి నాకు కొంచెం సందేహం, క్షమించండి. చిన్మయ మిషన్ వాళ్ళు, సత్యసాయి సేవ సంస్థల వాళ్ళు ఆ స్త్రీలకు కూడా గాయత్రి మంత్రం ఉపదేశం చేసి వాళ్ళని చక్కగా గాయత్రి చేసుకోండి, లక్ష గాయత్రి చేసుకోండి, కోటి గాయత్రి చేసుకోండి, సహస్ర కోటి గాయత్రి చేసుకోండి అని వాళ్ళని ప్రేరేపించి వారి చేత చేయిస్తున్నాయి. ఎందుకు? ఒకప్పుడు మనకున్నది అదే మధ్యలో ఎక్కడో పోయింది, మళ్ళీ దీన్ని తిరిగి పునఃప్రవేశపెడుతున్నాం అని చెప్పటం అనమాట. అంతేకాదు, ఇక్కడ ఇంకొకటి, గాయత్రి అంటే ఏంటి? గయాన్ త్రాయతే ఇది గాయత్రి. గయాన్ త్రాయతే ఇది గాయత్రి అంటే ఏంటి? గయని రక్షించేది గాయత్రి. గయ అంటే ఏమిటి? ప్రాణం. గయలంటే ప్రాణాలు. మన ప్రాణాలని గాయత్రి రక్షిస్తుంది ఆ మంత్రం. మంత్రం అంటే ఏంటి మళ్ళీ? మననాత్రాయతే ఇది మంత్ర. మననం చేస్తున్న కొద్దీ మనల్ని రక్షించేది మంత్రం. ప్రాణాలను రక్షించేది గాయత్రి. ప్రాణాలను రక్షించేటటువంటి గాయత్రి మంత్రాన్ని మననం చేసుకుంటూ ఉంటే ప్రతి వారికి ప్రాణాలు రక్షింపబడతాయి. అర్థమైందా? అంటే మనకి దీర్ఘాయుష్యుడు ఇస్తుంది. ఆ ప్రాణం ఉంటే, ప్రాణం ఉంటే లాభం లేదు కదా. ప్రాణం ఉంది అంటే సకల ఆరోగ్యాలు ఉండాలని అర్థం. పంచప్రాణాలు, పంచ ఉప ప్రాణాలు చదివితే మీకు తెలుస్తుంది వింటే. నా పోస్టుల్లోనే పంచప్రాణాలు, పంచ ఉప ప్రాణాలు అని ఉంది, అక్కడ కూడా చదవండి ఒకసారి. అంటే అన్ని రకాలుగా ఆరోగ్యం ఉంటేనే ఆ ప్రాణాలన్నీ మనతో ఉంటాయి. అంటే గయల్ని రక్షించేది గాయత్రి, మననం చేస్తూ ఉంటే రక్షించేది మంత్రము. కనుక ఈ గాయత్రి మంత్రాన్ని మనం మననం చేస్తూ ఉంటే మనకి ప్రాణాలు గాయత్రీ దేవత వల్ల రక్షింపబడి జరుగుతాయి, నిలబడతాయి. అందరూ సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు చిరకాలం అని చెప్పటం అన్నమాట. చిరంజీవులు అంటే ఎప్పటికీ ఉంటారని కాదండి, చిరకాలం ఉంటారు అని అర్థం. అంటే వారికి అంటే ఆ వరం ఉన్నంతకాలం ఉంటారు, ఆ దీవెన ఉన్నంతకాలం ఉంటారు అని అర్థం. అంటే చిరకాలం మనల్ని కాపాడేది గాయత్రి. కనుక ఇలాంటి గాయత్రిని వదులుకోవటం ఎంత అవివేకం. అందరూ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ గాయత్రి మంత్రం ఏంటి? ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది అందరికీ తెలిసిన మంత్రమే, ఎక్కడ చూసినా దొరికేస్తుంది. ఓం భూర్భువ స్వహ అంటే మూడు లోకాలు, భూలోకం, భువర్లోకం, సువర్లోకం. ఈ మూడు లోకాలలోనూ మనల్ని కాపాడేది గాయత్రి. ఎలా? సవిత్ తత్ సవితుర్వరేణ్యం. తత్ ఆ సవిత్ అంటే సవితాశక్తి అంటే సూర్యుడు, సూర్యుడిని సవిత్రుడు అంటారు. అంటే ఆ సూర్యుడి నుంచి ఒక వరించినటువంటి ఒక కిరణం, వరేణ్యం ఎన్నబడినటువంటి ఒక కిరణం. అంటే గాయత్రి మంత్రం అంటే ఏమిటి? సూర్యశక్తి. ఈ సూర్యుని నుంచి వచ్చేటటువంటి కిరణాలలో మనకి ప్రాణాలను రక్షించేటటువంటి ఒక కిరణాన్ని తీసుకుని భర్గోదేవతల ద్వారా, భర్గోదేవతలు కూడా మళ్ళీ ఇవన్నీ సూర్యుడికి సంబంధించిన దేవతలే వీళ్ళందరూ కూడా. ఈ భర్గోదేవతల ద్వారా ఈ తీసుకుని మన ధియో యోన ప్రచోదయాత్ అంటే వీళ్ళందరినీ నేను ధీమహి ప్రార్థిస్తున్నాను. నా ధియో అంటే నా ధీశక్తిని, నా బుద్ధిశక్తిని నా ఇంటెలిజెన్స్ని చక్కగా ప్రచోదనం చెయ్యండి, ప్రజ్వరిల్లేలాగా చెయ్యండి, చక్కగా వికసించేలాగా చెయ్యండి అని కోరుకుంటాం. ఈ మంత్రంలో ఒకళ్ళు చదివేది ఒకళ్ళు చదవంది ఏముందండి? తల్లి, మూడు లోకాల్లోనూ నన్ను రక్షించు, ఆ భర్గోదేవతల ద్వారా ఆ సూర్యుడి నుంచి ఎన్నబడిన అంటే మన ప్రాణాలను రక్షించేటటువంటి కిరణాన్ని మాకు ప్రసాదించి వాటి ద్వారా మా ఇంటెలిజెన్స్ పెరిగేలా చెయ్యి. ఈ మంత్రంలో దోషం ఎక్కడుంది? ఈ మంత్రంలో ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక లింగానికి కానీ చెప్పొద్దు అనేటటువంటి విషయం ఎక్కడుంది? ఒక్కసారి మళ్ళీ ఆలోచించండి. కనుక అందరికీ ఇది ఉన్నది, అందరికీ ఇది ఉన్నది, అందరూ కూడా చేసుకోవచ్చును. గృహ సంప్రదాయాలు వేరే అని చెప్పాను కదా, ఎందుకంటే అది ఆ ఇంట్లో ఏదో ఒకప్పుడు చెడు చేసి ఉంటే దానిని విసర్జించేయడం, అది సంప్రదాయం. అంతేగాని ఆచారం అంటే మనకి మనం పెట్టుకుని అప్పటికప్పుడు అవసరాలను బట్టి కల్పించుకున్నటువంటి ఆచారం. ఒక్కొక్కసారి చూడండి, ఇటు గుమ్మల నుంచి వెళ్ళదు అటు గుమ్మల నుంచి వెళ్ళండి అంటారు, అది ఆచారం. ఒక్కోసారి ఎవరైనా పోతే ఈ ఇల్లు కొన్ని రోజులు మూసేయండి అంటారు, లేకపోతే ఆ గది కొన్ని రోజులు మూసేయండి అంటారు, అది ఆచారం. అందరూ మూసేయాలని లేదు కదా, ఆ పర్టికులర్ సందర్భంలో వాళ్ళు మాత్రమే అలాంటిది ఇలాంటివన్నీ. కనుక ఇప్పుడు మళ్ళీ ఒకసారి అనుకుందాం. కనుక ఈ రూపంలో ఈ 24 అక్షరాల మంత్రం ఉన్నది కదా, గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు లెక్కించి చూసుకోండి. ఈ 24 అక్షరాలతో వాల్మీకి ఒక్కొక్క 24,000 శ్లోకాలతో రామాయణం రాస్తూ ఒక్కొక్క 1000 శ్లోకాలకి ఒక్కొక్క అక్షరం తీసుకుని గాయత్రి మంత్రంలోని అక్షరాలు తీసుకుని ఈ రామాయణం రచించాడని పేరు. ఇంకా ఈ 24 అక్షరాలతో గాయత్రి అనే ఛందస్సు కూడా ఉంది. అసలు గాయత్రికి ఉన్నటువంటి ఇతర లక్షణాలు చెప్పుకుంటేనండి ఆశ్చర్యం వేస్తాయి. ఒక నానుడి వేదోక్తి, నా గాయత్ర్యా పరమం మంత్రం నా మాతుః పరదైవతం. గాయత్రిని మించిన మంత్రము లేదు, తల్లిని మించిన దేవత లేదు. తల్లిని మించిన దేవత లేదంటే ఒప్పేసుకుంటున్నారు, గాయత్రిని మించిన మంత్రము లేదు. అంత గొప్ప మంత్రం, ఎందుకంటే మన ప్రాణాలు రక్షిస్తుంది కదండి. ముల్లోకాల్లోనూ మన ప్రాణాలు రక్షిస్తుంది, అంతే కదా. ముల్లోకాల్లోనూ మన ప్రాణాలు రక్షించేటటువంటి ఆ గాయత్రి మంత్రం చదువుకుంటుంటే అంతకంటే గొప్ప మంత్రం ఇంకేముంటుంది? నా గాయత్ర్యా పరం మంత్రం నా మాతుః పరదైవతం. అటువంటి గొప్ప మంత్రం గాయత్రి మంత్రం. ఈ గొప్ప మంత్రం అందరూ ఎందుకు మిస్ అవ్వాలి? ఎందుకు మిస్ అవ్వకూడదు కదా. కనుక ఇప్పటి నుంచి చేసుకోండి. మాకు ఉపదేశం ఉండాలండి అంటారా? మీకు తోచిన గురువు దగ్గరికి వెళ్ళి మా ఉపదేశం తీసుకోండి, లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన దాన్నే ఉపదేశంగా తీసుకోండి. లేకపోతే మీకు నచ్చిన దేవతా గుడికి వెళ్ళి చక్కగా అక్కడ ఒక కాగితం మీద రాసి మంత్రం, ఆ మంత్రం ఆ దేవత పాదాల దగ్గర పెట్టి మీకు ఇవ్వమని ఆ పూజారిని అడగండి, పెట్టిస్తారు. ఆ దేవతా ఉపదేశంగా మీరు తీసుకుని మీరు చెయ్యండి.
గాయత్రి మంత్రం చేసుకోవటంలో ఇంత గొప్పతనం ఉంది. ఈ గాయత్రి మంత్రాన్ని మనకి ఇచ్చినవాడు విశ్వామిత్రుడు. ఆయన కదా మొదటి ద్రష్ట. ఆయన తన ధ్యానంలో, తన తపస్సులో, తన జపంలో, తన తపనలో గాయత్రీ దేవిని దర్శించి గాయత్రి మంత్రాన్ని దర్శించాడు ఆయన. ఈ గాయత్రి మంత్రాన్ని విశ్వామిత్రుడు దర్శించిన తర్వాత ఆ మంత్రాన్ని అందరికీ చెప్పాలని అందరికీ చెప్పాడు. ఆయన ఇచ్చినటువంటి గొప్ప కాంట్రిబ్యూషన్ అనమాట. ప్రపంచ విశ్వానికి మిత్రుడు అన్నాం కదా ఆయన్ని, అటువంటి విశ్వానికి అంతటికి ఆయన తన స్నేహ బుద్ధితో, స్నేహ ధర్మంగా, స్నేహ భావంతో, అందరి మీద ఉన్నటువంటి ఆత్మీయతతో ఇచ్చినటువంటి గొప్ప వరం గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రం మరి విశ్వామిత్రుడు అయితే మనకి చెప్పాడు కనుక ఇప్పుడంతా ఈ ఓం భూర్భువస్వః అనే మంత్రం ఈ సూర్య గాయత్రి లాంటిది. అంటే సవితృశక్తి నుంచి వచ్చేటటువంటి భర్గోదేవతల ద్వారా వచ్చేటటువంటి మంత్రాన్ని చెప్పుకుంటున్నామండి. మరి విశ్వామిత్రుడికి ఎలా చేశారు గాయత్రి మంత్రం అని అంటే, మా గురువు గారు కుర్తాల స్వామి చెప్పిన దాని ప్రకారం, శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి చెప్పిన ప్రకారం ఇంద్ర గాయత్రి చెప్పారు. ఇంద్ర గాయత్రి అంటే ఎన్నో గాయత్రులు ఉన్నాయండి. ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉంది. ముందర ఇంద్ర గాయత్రి చెప్పుకుని తర్వాత మిగిలిన గాయత్రి మంత్రాల గురించి చెప్పుకుందాం. ఓం సహస్ర నేత్రాయ విద్మహే వజ్రహస్తాయ ధీమహి తన్నో ఇంద్ర ప్రచోదయాత్. ఇది ఇంద్ర గాయత్రి. ఆ రోజుల్లో ఋగ్వేద కాలానికి మొట్టమొదట ఇవన్నీ విశ్వామిత్రుడు ఇవన్నీ చెప్పక ముందర మనకి కేవలం పంచభూతాలే కదా అసలైన దేవతలు, మనకున్న అష్టదిక్పాలకులే కదా అసలైన దేవతలు. అంటే ఇంద్రాగ్ని వరుణులు వీళ్ళే మనకి దేవతలు అప్పుడు. అందుకనే మీకు ఋగ్వేదంలో ఇతర దేవతల గురించి ఎక్కువ కనిపించదు మనకి. ఈ దేవతల మంత్రాలే ఉండేవి గాయత్రి మంత్రాలు. గాయత్రి అంటే ఆ దేవత మనల్ని రక్షిస్తుంది అని చెప్పటం ఉంది. అది చెప్పటం. ఆ దేవత అంటే ఏ దేవత గాయత్రి చదువుతున్నామో ఆ దేవత మనల్ని రక్షిస్తుంది, మన ప్రాణాలని మన గయలు ప్రాణాలని రక్షిస్తుంది అని అర్థం. రోజు మీరు పూజలో చదువుకోరా, కాత్యాయన చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ చెప్పుకోరా. ఏ శివాభిషేకమో చేస్తూ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ చెప్పుకోరా. చెప్పుకుంటున్నాం కదా. అంటే ఏంటి, ప్రతి దేవతకి ఒక గాయత్రి మంత్రం ఉంది. స్త్రీ దేవతలకు కూడా గాయత్రి మంత్రం ఉంది. ఇప్పుడేగా మన దుర్గా మంత్రం చెప్పుకున్నాం. ప్రతి దేవతకి అంటే స్త్రీ దేవతలకు కూడా. మొన్న ఈ మధ్యన నేను భూదేవి గురించి చెప్పినప్పుడు, నీలాదేవి గురించి చెప్పినప్పుడు గాయత్రి చెప్పాను అక్కడ. అంటే నీలా గాయత్రి, ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉన్నది. ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉన్నది. బాగా జ్ఞానం పెరగాలి, హయగ్రీవ గాయత్రి చదువుకోండి. అర్థంగా విఘ్నాలు బోల్డ్ వస్తున్నాయి, విఘ్నేశ్వర గాయత్రి చదువుకోండి. అంటే ప్రతిదానికి ఒక గాయత్రి మంత్రం ఉంది.
అంటే మనకు కావలసినటువంటి కోరికని బట్టి గాయత్రి దేవత ఉంది, ఆ దేవతని బట్టి గాయత్రి ఉంది. లేకపోతే మీ ఇష్టదైవం, లేకపోతే మీ కులదైవం, మీ కులదైవం, మీ ఇష్టదైవం, ఆ క్షణాన్ని మీకు ఏ గాయత్రి చేసుకోవాలనిపిస్తే ఆ గాయత్రి. ఈ రకంగా ఈ గాయత్రులన్నీ మనం చేసుకుంటూ ఉంటే మనకి ఎంత ఆరోగ్యమో, ఎంత సంపదో, ఎంత తృప్తో, ఎంత విజయమో, ఎంత రక్షణో ముల్లోకాల్లోనూ మనకి రక్షణనిచ్చేటటువంటి గొప్ప మంత్రం గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రాన్ని కొంతమంది చదవకూడదని చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారండి. చెప్పినవన్నీ చేస్తున్నారా? ఇప్పుడు నేను చెప్పింది కూడా అందరూ చేయాలని లేదు, నేను చెప్పిన దాన్ని కూడా అందరూ ఎస్ అని ఓటేయాలని నేను అనుకోవట్లేదు. ఎక్కడైతే ఎస్లు ఉన్నాయో అక్కడ నో కూడా ఉంటుంది, ఎక్కడైతే మ్యాటర్ ఉంటుందో అక్కడ యాంటీ మ్యాటర్ కూడా ఉంటుందని ఫిజిక్స్లో చదువుకుంటూనే ఉన్నాం కదండి, తప్పదు కదా. ఎక్కడ ఇది ఉందో అక్కడ అది కూడా ఉంటుంది. కనుక ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకుంటారు, ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకోరు. నా ఫిలాసఫీ ఏమిటో నేను మీకు చెప్పాను, నా దృక్పథం ఏంటో, నేను నమ్మిందేంటో, నేను అందరినీ ఏదైతే రక్షణ కల్పిస్తుందని నేను భావిస్తున్నానో దాన్ని చెప్పాను నేను. ఆసక్తి ఉన్న వాళ్ళు పాటించండి, ఆసక్తి లేని వాళ్ళు నన్ను నమస్కారం పెట్టండి. నాకు పూలైనా రాళ్ళైనా ఒకటే, ఎందుకంటే ఎట్లాగో నేను ఇక్కడెక్కడో ఉన్నాను, మీరు ఏం వేసినా చెలించే స్థితిలో నేను ఈ వయసులో లేను. అర్థమైంది కదా, ఈ వయసులో లేను. కనుక ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రం వేరు, ఆచారం వేరు, సంప్రదాయం వేరు. శాస్త్రాల్లో ఉన్నదా లేదా, శాస్త్ర ప్రమాణం ఉన్నదా లేదా, శాస్త్రాల్లో దీని గురించి ఏం చెప్పారు అనేది మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. ఏం మిగిలిన వాళ్ళందరూ చిన్మయ మిషన్ నుంచి ఆయన స్వామి చిన్మయానంద ఎంత గొప్ప పండితుడు, ఆయన ఏమైనా తప్పు చెప్తాడా? సత్యసాయి ఆయన అంతకంటే గొప్ప దైవం లేదు. అందరినీ ఆప్యాయంగా దగ్గరికి చేర్చుకుని ప్రేమ అనే మంత్రాన్ని చెప్పినటువంటి గొప్ప అవధూత, గొప్ప దేవుడు, స్వామి స్వామి అని సంబోధించేటటువంటి దేవుడు. అటువంటి వాళ్ళందరూ తప్పు చెప్తారా? ఎందుకు చదువుకోమని చెప్పారు ఇవన్నీ? ఇవన్నీ చదువుకోండి, మీకు అందరికీ మంచి చేస్తుంది అని చెప్తూ ఉన్నప్పుడు, మంచి జరుగుతుంది అని ఒకరు చెప్తున్నప్పుడు మనం వాటిని పాటించకపోతే తప్పే కదా. ఆలోచించండి. అందరూ కూడా దీని గురించి ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచించి మీకేది మంచిదని తోస్తే, నేనేం మిమ్మల్ని బలవంతంగా రుద్దటం లేదు, మీకేది మంచిదని తోస్తే అది ఆచరించండి. కనుక ఆ గాయత్రీదేవి అందరినీ రక్షించాలని, అందరికీ గొప్ప బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ మీ Bhattiprolu Vijayalakshmi.